నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. తెలంగాణ రాష్ట్రంలో నేడే 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు ఎన్నికలు జరగనున్నాయి. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. H-1B వివిధ కార్యక్రమాన్ని శాశ్వతంగా రద్దు చేయాలంటూ రిపబ్లికన్ పార్టీ నేత గ్రేగ్ అమెరికా దిగువ సభలోనే బిల్లు ప్రవేశపెట్టారు. లోకసభ స్పీకర్ ఓం బిర్లాపై విపక్షాల అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. మార్చి 9న సభ ముందుకు తీర్మానం రానున్నది. నిన్న టెట్ ఫలితాలు విడుదల అయ్యాయి. అత్యధిక ఉత్తీర్ణత సాధించిన ఉద్యోగులు. యూట్యూబ్, ఎక్స్ వంటి సామాజిక మాధ్యమ వేడుకలో తామరతుంపర్ల పుట్టుకొస్తూ విస్తృతంగా షేర్ అవుతున్న డీప్ఫేక్ కాంటెంట్ పై కేంద్ర ప్రభుత్వం కఠిన ఆంక్షల కొరడా చూపింది. రోహింగ్యాలపై పూర్తి వివరాలు ఇవ్వండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హైకోర్టు ఆదేశించింది. క్రీడా వార్తలు. టీ20 ప్రపంచ కప్లో నిన్న జరిగిన మ్యాచ్లో యుఏఈపై న్యూజిలాండ్ రికార్డు విజయంతో సూపర్ 8 చేరువైంది. నేటి సూక్తి: మంచి పేరు సంపాదించుకోవడానికి 20 ఏళ్లు కష్టపడితే, దాని పోగొట్టుకోవడానికి 5 నిమిషాలు చాలు. ఆరోగ్య చిట్కా: గాలి చొరబడని గాజు పాత్రలు నేడు ఎంతో అవసరం. ఇది ఆహారాన్ని తాజాగా ఉంచడమే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. నిన్నటి జీకే ప్రశ్న: 15న భారత్కు రానున్న ఫ్రాన్స్ అధ్యక్ష పేరేమిటి? జవాబు ఎమ్మాన్యుయేల్ మైక్రాన్. నేటి జీకే ప్రశ్న: ప్రస్తుతం భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? నేటి జీకే ప్రశ్న మరోసారి: ప్రస్తుతం భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి